అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, హైకోర్టు సంచలన తీర్పు, కేంద్రానికి బిగ్ షాక్. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సుప్రీంకోర్టు మరియు హైకోర్టుకి సంబంధించి కీలకమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాం కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్యాక్ట్ చెక్ యూనిట్లు రాజ్యాంగానికి విరుద్ధం అని చెప్పేసి ఇక్కడ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సమానత్వ భావ ప్రకటన హక్కులకు అవి విఘాతం. కేంద్ర ప్రభుత్వ IT rules సవరణలు కొట్టివేస్తూ బాంబే హైకోర్టు కీలక తీర్పు అయితే వెలువరించడం జరిగింది. సామాజిక మాధ్యమ వేదికల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా వచ్చే నకిలీ, తప్పుడు సమాచారాన్ని గుర్తించేందుకు ఇటీవలే తీసుకొచ్చిన ఫ్యాక్ట్ చెక్ యూనిట్స్ అంశంలో కేంద్ర ప్రభుత్వానికి ఎదురుదెబ్బ తగిలింది. వీటి ఏర్పాటు కోసం సమాచార సాంకేతిక నిబంధనలకు చేసిన సవరణలు రాజ్యాంగానికి విరుద్ధమని బాంబే హైకోర్టు విస్పష్టం చేసింది. ఈ సవరణ నిబంధనలు రాజ్యాంగ అధికరణం 14, అధికరణం 19, అధికరణం 19(1)(g) హక్కులను ఉల్లంఘిస్తున్నాయి అని హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఏఎస్ చందూర్కర్ తీర్పునిచ్చారు. IT సవరణ నిబంధనలో పేర్కొన్న నకిలీ, తప్పుడు, తప్పుదోవ పట్టించే వంటి అంశాలకు ఎలాంటి నిర్వచనం లేదని, అలాంటప్పుడు వాటికి అర్థం లేదని చెప్పేసి ఇక్కడ బాంబే హైకోర్టు కీలక తీర్పు అయితే వెలువరించడం జరిగిందండి. సామాజిక మాధ్యమాలు, పోర్టల్స్ వంటి ఆన్లైన్ వేదికల్లో నకిలీ మరియు తప్పుడు సమాచారాన్ని గుర్తించి అడ్డుకునేందుకు ఎఫ్ఎస్సియులను తీసుకొస్తామని పేర్కొన్న కేంద్ర ప్రభుత్వం IT rules 2021కు సవరణ చేసింది. కొత్త నిబంధనలు ఏకపక్షంగా రాజ్యాంగానికి విరుద్ధంగా ఉన్నాయంటూ పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. ఈ క్రమంలో IT నిబంధనల చెల్లుబాటుకు సంబంధించి సవాల్ చేస్తూ comedian Kunal Kamra, Editors Guild of India తదితరులు బాంబే హైకోర్టును ఆశ్రయించారు. ఈ ఏడాది జనవరిలో విచారణ జరిపిన హైకోర్టు డివిజన్ బెంచ్ భిన్నాభిప్రాయాలతో తీర్పును వెలువరించింది. ఇద్దరు న్యాయమూర్తుల్లో ఒకరు సవరణ నిబంధనలు తోసిపుచ్చగా మరో న్యాయమూర్తి సమర్థించారు. దీంతో ఈ కేసు మూడో న్యాయమూర్తి వద్దకు వెళ్ళింది. కేసును పరిశీలించిన న్యాయమూర్తి ఎస్ చందూర్కర్ శుక్రవారం తీర్పునైతే వెలువరించారు. పిటిషనర్లలో ఒకరైన ఎడిటర్స్ గిల్డ్ ఆఫ్ ఇండియా తాజా తీర్పునైతే స్వాగతించింది.